గత నూట ఇరవై ఐదు సంవత్సరాలుగా మా ముత్తాతల కాలం నుండి రాజమ్మ పీర్ల పండుగను పవిత్రంగా జరుపుకోవడం జరుగుతుందని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అరీఫ్ అన్నారు. MEDCHal మండలం డబిల్పూర్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అరీఫ్ ఆధ్వర్యంలో రాజమ్మ పీర్ల పండుగను ఘనంగా నిర్వహించారు. గ్రామంలోని పురవీధుల్లో పీరును తిప్పుతూ వైభవంగా జరిపారు. గ్రామ ప్రజలు తమ ఇంటి వద్దకు వచ్చిన పీరుకు స్వాగతం పలుకుతూ మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా అరీఫ్ మాట్లాడుతూ మా ముత్తాతల కాలం నుండి రాజమ్మ పీర్ల పండుగను కుల మతాలకు అతీతంగా జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుందన్నారు. మా తరువాతి తరం వారు కూడా ఈ రాజమ్మ పీర్ల పండుగను జరుపుకుంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు, ముస్లిం మత పెద్దలు, గ్రామ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
డబిల్పురంలో రాజమ్మ పీర్ల పండుగ అనే పండుగను జరగబడుతుంది. గత నూట ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మా తాతలు ముత్తాతల నుంచి చేస్తున్నటువంటి పండుగ. ఈ పండుగను మా గ్రామంలో చాలా పవిత్రంగా, చాలా పవర్ఫుల్గా ఈ పండుగను జరుపుకుంటారు. అందుగురించి మళ్ళా కుల మతాలకు అతీతంగా ఇది ముస్లింలు, తెలుగులు, తెలుగు కాకుండా చాలా గొప్పగా చేసుకున్నటువంటి పండుగ. ఇక్కడ వాళ్ళ సన్ పోయినసారి కూడా ఇదే కార్యక్రమం వర్షానికి ఉండుట్లా మేము ఇక్కడ కార్యక్రమం చేసుకోలేకపోయినాము. ఈ రోజు వర్షం వచ్చినా సరే అని పెట్టుట్లా దేవుడు కనుకరించిండు కనుక ఈ ప్రా-, ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఇక్కడ మా పెద్దలు చాలామంది గ్రామ పెద్దలు మరి ఒక మా మాజీ సర్పంచ్, సర్పంచ్ గారు, మరి మండల్, మండల పరిషత్ ఎవ్వరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ పండుగను బాగా సహకరించి చాలా గొప్పగా జరుగుతాం. మా ఒక ఫ్యామిలీకి ఎనవేళల ఈ పండుగతోని చాలా చాలా అంటే పవిత్రంగా మేము దీన్ని పాటిస్తాం కనుక నా యొక్క వింటున్నటువంటి వ్యక్తులు కూడా ఈ పండుగ గురించి నన్ను చాలా పెద్దగా సహకరిస్తారు. వారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తున్నాను, చెప్తున్నాను. అదేవిధంగా గతంలో పెద్ద మనుషులు మైనంపల్లి హనుమంతరావు గారు కానీ, నక్క ప్రభాకర్ కానీ, జంగా యాదవ్ గారు, హరివర్ధన్ రెడ్డి గారు అందరూ కూడా ఈ పండుగకు వస్తుండే. కానీ మాకు ఇక్కడ టైం సరిపోవడంలా వారికి ఇన్విటేషన్ ఇవ్వలేకపోయినాము. మన్నించాలి దాని గురించి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ప్రతిసారి కూడా మన విలేకరులు కూడా ఇక్కడికి వచ్చి ఈ పండుగను ప్రతి గ్రామానికి తెలుస్తారు నువ్వు చేస్తున్నట్టు కూడా వారికి విలేకరులకు కూడా అందరికీ నా యొక్క ప్రత్యే-, ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఈ పండుగ నేను కాకుండా నా వంశంలో ఇంకా ముందుకు ముందుకు ఇంకా గొప్పగా జరగాలని మీరందరి సహకారం ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.